ఓం నమః శివాయ. కార్తీక పురాణం ఇరవై ఆరవ అధ్యాయం. అనకాపల్లిలో మా అమ్మాళ్ళ ఇంటి దగ్గర పేలవర్ గైరమ్మని ఎప్పుడు కార్తీక మాసంలో పెడతారండి గౌరీ పరమేశ్వరుల్ని. ఆ గౌరీ పరమేశ్వరుల కళ్యాణ మహోత్సవం కూడా చేస్తారండి. అది మొన్న చేశారనమాట. మా వాళ్ళేనండి వీళ్ళందరూ. నేను వీడియోస్ అడిగాను, నాకు పెట్టారనమాట. అవి మీకు కూడా చూపిస్తూ ఆ కళ్యాణాన్ని నేను ఇరవై ఆరో అధ్యాయం మీకు చదివి వినిపిస్తానండి. ఇరవై ఆరవ అధ్యాయం. దుర్వాసుడు శ్రీహరిని శరణు వేట శ్రీహరి హితబోధ. ఈ విధంగా అత్రి మహాముని అగస్త్యునితో దుర్వాసుని కోపం వల్ల కలిగిన ప్రమాదం ప్రమాదమును తెలిపి మిగిలిన వృత్తాంతం ఇట్లు తెలియచేశాను. ఆ విధంగా ముక్కోపి అయిన దుర్వాసుడు భూలోకము, భువర్లోకము, పాతాళలోకము, సత్యలోకములు తిరిగి తిరిగి అన్ని లోకములను తను రక్షించేవారు లేకపోవటచే వైకుంఠమునందున మహావిష్ణువు కడకు వెళ్ళి, వాసుదేవా, జగన్నాథ, శరణాగత రక్షణ బిరుదాంకిత రక్షింపుము. నీ భక్తుడైన అంబరీషునకు కీడు చేయదలిచిన నేను బ్రాహ్మణుని కాదు, ముక్కోపినై మహా అపరాధము చేసి తిని. నీవు బ్రాహ్మణ ప్రియుడివి. బ్రాహ్మణుడైన మృగుమ భృగు మహర్షి నీ యురముపై తన్నిన్ను సహించితివి. ఆ కాలిగుర్తు నేటికి నీ వక్షస్థలమందున్నది. ప్రశాంత మనస్కుడివై అతన్ని రక్షించినట్లే నన్ను కూడా రక్షింపుము. కోపముతో నీ భక్తునికి శాపమిచ్చి నన్ను కూడా రక్షింపుము శ్రీహరి. నీ చక్రాయుధం నన్ను చంపుచున్నదని దుర్వాసుడు శ్రీమన్నారాయణ పరిపరి విధములుగా ప్రార్థించెను. ఆ విధముగా దుర్వాసుడు అహంకారమును వదిలి తనను ప్రార్థించుట చూచి చూసి శ్రీహరి చిరునవ్వు నవ్వి, దుర్వాస, నీ మాటలు యథార్థములు. నీ వంటి తపోధనులు నాకు అత్యంత ప్రియులు. నీవు బ్రాహ్మణ రూపమున పుట్టిన రుద్రుడువు. నిన్ను చూచినవాడు మూడు లోకములందు భయపడకుందురా. నేను త్రికోణములచే బ్రాహ్మణులకు మాత్రమే ఎట్టి హింస కలిగించను. ప్రతి యుగమునందు గో దేవ బ్రాహ్మణ సాధు జనములకు సంభవించే ఆపదలను పోగొట్టుటకు ఆయా పరిస్థితులకు తగిన రూపములు ధరించి దుష్ట శిక్షణ శిష్టరక్షణ గావింతును. నీవీ కారణంగా అంబరీషుని శపించితివి. నేను శత్రువుకైనను మనోవాక్యములందు కూడా కీడు తలపెట్టను. ఈ ప్రపంచమందు గల ప్రాణి సమూహము నా రూపముగా నా రూపముగానే చూతును. అంబరీషుడు ధర్మయుక్తంగా ప్రజాపాలన చేయుచుండెను. కానీ అటువంటి నా భక్తులను నీవు అనేక విధములా దూషించితివి. నీ ఎడమ పాదముతో తన్నితివి. అతని ఇంటి ఇంటికి నీవు అతిథివై వచ్చి కూడా నేను వేళకు రాని ఎడల ద్వాదశి గడియలు దాటకుండా భుజింపునని అంబరీషునకు చెప్పవైతివి. అతడు వ్రతభంగమునకు భయపడి నీ రాకకై చూసి చూసి జలపానమును మాత్రమే చేశాను. అంతకంటే అత అతడు అపరాధం ఏమి చే ఏమి చేశాను? చాతుర్వర్ణముల వారికి భోజన నిషిద్ధ దినములందు కూడా జలపానము జలపానము దాహశాంతికిని పవిత్రతకును చేయదగిందే కదా. జలపానమునర్చిన మాత్రాన నా భక్తుని దూషించి శపించితివి. అతడు వ్రతభంగమునకు భయపడి జలపానం చేసినాడు కానీ నిన్ను అవమానించుటకు చేయలేదే. నీవు మండిపడుచున్నను బతిమలాడి నిన్ను శాంతింపచేయ చూశాను. ఎంత బ్రతిమాలను నీవు శాంతింపనందున నన్ను శరణు వేడాను. నేనప్పుడు రాజు హృదయంలో ప్రవేశించినాను. నీ శాపఫలము పది జన్మల్లో అనుభవించుదనని పలికిన వాడిని నేనే.
అతడు నీ వలన భయంచే నన్ను శరణు వేడుచుండెను, కానీ తన దేహము తాను తెలుసుకునే స్థితిలో లేడు. నీ శాపమును అతడు వినలేదు. అంబరీషుడు నా భక్తకోటిలో శ్రేష్ఠుడు, నిరపరాధి, దయాశాలి, ధర్మతత్పరుడు. అటువంటి వారిని అకారణంగా దూషించితివి, అతను నిష్కారణంగా శపించితివి. విచారింపవలదు. ఆ శాపమును లోకోపకారమునకై నేనే అనుభవింతును. అటు అదెటులా అనగా, నీ శాపములను మొదటి జన్మ మత్స్య జన్మ. నేను ఈ కల్పమున మనువును రక్షించు నిమిత్తము సోమకుడను రాక్షసుని చంపుటకు మత్స్యరూపమెత్తుదను. మరికొంతకాలమునకు దేవ దానవులు క్షీరసాగరమును మదించుటకు మందర పర్వతమును కవ్వముగా చేయుదురు. ఆ పర్వతమును నీటిలో మునక్కుండా కూర్మరూపమున నా వీపున మోయుదును. వరాహ జన్మమెత్తి హిరణ్యాక్షుని వధింతుదును. నరసింహ జన్మనెత్తి హిరణ్యకశిపుని చంపి ప్రహ్లాదుని రక్షింతును. బలిచే స్వర్గం నుండి పారద్రోలబడిన ఇంద్రునకు తిరిగి స్వర్గమును అప్పగించుటకు వామన రూపమెత్తి బలిచక్రవర్తిని పాతాళలోకమునకు త్రొక్కివేతును. భూభారమును తగ్గించుటకు క్షత్రియులను జం జంప బ్రాహ్మణునై జన్మించి భూభారమును తగ్గింతును. లోకకంటకుడైన రావణుని చంపి లోకోపకారం చేయుటకు రఘువంశమున రాముడై జన్మించుదును. పిదప యదువంశమున శ్రీకృష్ణుడుగాను, కలియుగమున బుద్ధుడుగాను, కలియుగాంతమున విష్ణుచిత్తుడును విష్ణుచిత్తుడను విప్రుని ఇంట కల్కి అను పేరున జన్మించి అశ్వారూఢుడై పరిభ్రమించుచు బ్రహ్మద్వేషుల నందనను మొట్ట మట్టుబెట్టెదను. నీవు అంబరీషునకు శాపరూపముననిచ్చిన పది జన్మలను ఈ విధంగా పూర్తి చేయుదును. ఇట్లు నా దశావతారాలను సదా స్మరించు వారికి సమస్త పాపములు హరింపచేసి వైకుంఠ ప్రాప్తి నొసంగు వైకుంఠ ప్రాప్తి కలగచేసేదను. ఇది ముమ్మాటికి తథ్యము. ఇదండి ఇరవై ఆరవ అధ్యాయము. ఈరోజు ద్వాదశి. ద్వాదశి రోజు మనం శ్రీహరి కథ కూడా చెప్పుకున్నాం. అవతారాలు అన్నీ ఇలా ఎత్తారట శ్రీహరి. చూడండి ఎంత బాగున్నాయో అసలు కార్తీక పురాణం. మీరు చదవకపోయినా సరే, వినినా సరే చాలా మంచి జరుగుతుందండి. నిజంగా కార్తీక మాసంలో ఎంత మహత్యం ఉందంటే అంత మహత్యం ఉంది, అంత గొప్ప మహత్యం ఉందండి. పార్వతి పరమేశ్వర కళ్యాణం కూడా చాలా బాగా అయిపోయింది కదండి. హారతి ఇచ్చారనమాట. హారతి ఇచ్చినప్పుడు కూడా పాటలు అవి బాగా పాడతారండి. రోజుకో కార్యక్రమాలు పెడతారు ఈ కార్తీక మాసం అంతా. ఈరోజు అన్నదానం కూడా ఉందన్నమాట. అక్కడ అన్న సమారాధన, నాకు వెళ్ళడం అది కుదరలేదు. చాలామందికి అన్న సమారాధన కూడా పెడతారు. హైలైట్, చాలా హైలైట్గా అన్నీ చేస్తారండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర, హర.